లేక గతి లేక ఆర్థికంగా స్థలం కొనుక్కునేటువంటి డబ్బులు లేక, అద్దె కట్టుకునేటువంటి డబ్బులు లేక, పేదరికాన్ని తట్టుకోలేక రోడ్డు మీద ఇల్లు వేసుకుంటాడు. ఆ పేదవాడి పట్ల నీకున్నటువంటి మమకారం ఏముందో నీకు చెప్తాను. రోడ్డు మీద ఎట్లా పట్టా ఇచ్చాను, నేను ఇచ్చి ఆల్రెడీ మూడేళ్ళు అయిపోయింది. ఇవాళ పట్టాలు ఇళ్ళంపటి వెళ్ళి అడుక్కుంటా అవి పోగేసిని ఫోటోలు తీసి పిటిషన్ పెడుతున్నావు. నేనేమంటానంటే పేదవాడు ఎక్కడైతే ఇరవై ఏళ్ళుగా, పాతికేళ్లుగా, ముప్పై ఏళ్ళుగా బతుకుతున్నాడో ఆ బతికేటి చోటు ఓట్లు వేయించుకున్నప్పటికీ కొల్లు రవీంద్ర కానీ, వాళ్ళ మామగారు కానీ, మా మేం కానీ, మా నాన్నగారు కానీ అందరం ఏం మాట్లాడతాం? మీ పాకలేం ముట్టుకోరు ఎవరు, మాది బాధ్యత. అంటే రాజకీయ నాయకుడి దయాదాక్షిణ్యాల మీద, బాధ్యత మీద, అంటే రాజకీయ నాయకుడి హామీ మీద, రాజకీయ నాయకుడి దయాదాక్షిణ్యాల మీద ఈ పేదోడు ఎంతకాలం బతకాలి బిక్కు బిక్కుమంట? నీ దయ మీద నా దయ మీద ఎన్నాళ్ళు బతకాలి రోడ్ల మీద పాకల్లో పేదోళ్ళు? ఆ పాకలు తీయం, ఆ రేకుల చెట్లు తీయం, కానీ ఆడు అక్కడే మన దయ మీద బతకాలి. మనం ఎప్పటికప్పుడు ఆ భయంలో బతుకుతామంటే మనం ఓట్లు వేయించుకోవాలనేటువంటి ఆలోచన మీది. మరి ఇన్ని ఇన్ని శుద్ధులు చెప్తున్నావుడివి, ఈ పట్టా నువ్వు పంచిపెట్టిందే, విలేకరులకు పంచిపెట్టావు, మళ్ళీ మావులోడికి కాదు, ఆడికి ఈడికి కాదు, విలేకరులకు పంచిపెట్టావు. ఈ సమాజాన్ని తప్పులు చేస్తున్న వాళ్ళు, బూతులు చేస్తున్న వాళ్ళు వెలికి తీస్తున్నాం అనేటువంటి ఉద్యోగంలో ఉన్నటువంటి విలేకరులకి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మాసంలో నీ చేతులతో ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో పంచిపెట్టావు ఈ పట్టా. చదువుతాయిను, సర్వే నెంబర్ మూడు వందల తొంభై మూడు, అది ఎక్కడిదో రాయు. ఆ సర్వే నెంబరు ఏ పార్ట్లోదో, టౌన్లో ఏ పార్ట్లో రాయాలి కదా, లేదు. ఏ మూడు వందల తొంభై మూడు సర్వే వార్డు రాయాలి కదా. సర్వే వార్డు సర్వే వార్డు ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఐదా, ఆరా రాయాలా? రాయలేదే. ఎందుకు రాయలేదు? ఎందుకు రాయలేదు? ఈ సర్వే నెంబర్ మూడు వందల తొమ్మిది కూడా భాగవతం కూడా చెప్తా. ఇదిగో ఈయన ఈయన ఇంకో విలేకరి, ఈయన ఇంకో విలేకరి, చూసుకోండి, ఇదంతా విలేకరులే. ఇంతకుముందు ఒక ఆయన విలేకరి, ఇదిగో విలేకరి, ఇదిగో విలేకరి.
ఆర్ఎస్ఆర్ దాఖలా, ఆర్ఎస్ఆర్లో మూడు వందల తొంభై మూడు కొంత. కొంత అంటే ఏంటి? రోడ్డు. రోడ్డుకి ప పట్టా ఇవ్వచ్చా? ఇవ్వాలంటే ఏం చేయాలి? కన్వర్షన్ చేయాలి కదా. నువ్వు అడుగుతున్నావు కదా, రోడ్డుకి జీవో వచ్చిందా, అది వచ్చిందా, ఇది వచ్చిందా, ఏది దీనికి ఏం తెచ్చా? విలేకరులను ఎందుకు మోసం చేశా? ఎవరిని మోసం చేసావు నువ్వు? కనీసం పట్టా అద్దులు చూపించావా? చేతిలో కాగితం పెట్టావు కదా, ఓట్లు వెళ్ళేప్పుడు విలేకరులను మోసం చేస్తా, వాళ్ళని ఏమైనా పొలంలో తీసుకెళ్ళి చూపించావా? పొంత ఏం చేసావు? పొంత అంటే రోడ్డే కదా, రోడ్డుకి ఏం చేసావు? కన్వర్షన్ చేయించావా? లేఅవుట్ చేయించావా? పోటుగాడివి నువ్వు, సొల్లు కబుర్లు చెప్తావు, సొల్లు సన్నాసి మాటలు, సన్నాసి బుద్ధులు, ఏదంటే శ్రీరంగ నీతులు చెప్తా. ఇదిగో ఎఫ్ఎంబి నీ ఘనకార్యం చూసుకోండి. చిట్టిపాలెం రోడ్లో ఒక రైతు అనుభవిస్తున్నటువంటి పొంత. ఆ రైతు పొంతలో ఎందుకున్నాడు? గత కాలంలో చిట్టిపాలెం వెళ్ళే రోడ్డు వేయటానికి ఆ రైతు పొలాన్ని పొలంలో రోడ్డేసి సరాసరి అంటే వంకరలు తిరుగుతుందని చెప్పని రోడ్డేసి ఆ పొంతని పొలాన్ని ఆ పొంతని రైతును అనుభవించమని చెప్తే మీ నాన్నగారు కొల్లు సుబ్బారావు గారు సంపాదించిన ఆస్తిలాగా ఆ రైతు పొలంలో రైతు అనుభవిస్తున్న దాంట్లో, పేద రైతు అనుభవిస్తున్న దాంట్లో నువ్వు విలేకరులకు పట్టా ఇస్తావు. కన్వర్షన్ చేసావా? ఇది రెజ్యూమ్ చేసుకున్నావా? ఆ రైతు దగ్గర నుంచి రెజ్యూమ్ చేసుకున్నావా? ఫారం వన్ ఫారం టూ నోటీసులు ఇచ్చావా? ఆ రైతు దగ్గర నుంచి భూమి నుంచి భూమి లాక్కున్నావా? పేద రైతు దగ్గర నుంచి లాక్కోవాలా? లాక్కోవాలంటే ఏంటి? ఫారం వన్ ఫారం టూ నోటీసులు ఇవ్వాలి కదా. నోటీసులు ఇవ్వాలా? నోటీసులు ఇవ్వకపోగా ఆ పొంత పని కన్వర్షన్ చేసావా? కలెక్టర్ అప్రూవల్ కానీ గవర్నమెంట్ అప్రూవల్ కానీ జీవో తెచ్చావా? తేకుండా నువ్వైతే సాక్షాత్తు విలేకరులకు ఇచ్చేయచ్చు పట్టాలు. పదవి పోతున్న పది రోజుల్లో, నీ పదవి పోతున్న పది రోజుల్లో విలేకరులకు పంచి పెడతావు. ఇది నీ భాగోతం. ఏంటి నీ పెంట భయం? మచిలీపట్నంలో మూడు వందల కరగ్రహారంలో మూడు వందల పద్దెనిమిది ఎకరాలు కొనుగోలు చేసాం, పట్టాలు ఇచ్చాం. దాంట్లో కోర్టులు ఎటువంటియో దౌర్భాగ్యం. డబ్బులు ఇచ్చేసిన తర్వాత కూడా కోర్టు స్టేలు ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆరు వందల మంది నిరుపేదలకి ఆరు వందల మంది నిరుపేదలకి కోర్టు స్టేలు పట్టాలు పంచిపెట్టి, అంటే రెండు వేల ఇరవై రెండు సంక్రాంతి ఆ టైంలో జనవరిలో పట్టాలు పంచిపెడితే రెండు వేల ఇరవై మూడులో కోర్టు స్టేలు వస్తే దానికోసం మరి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఆల్టర్నేటివ్ భూమి ఇవ్వాలి కాబట్టి అని ప్రభుత్వంలో దెబ్బలాట రెండు జీవోలు తీసుకొచ్చాను. ఒక జీవో నిన్న వచ్చింది, డేట్లేం మాయలేవు మీకులాగా, పద్నాలుగు మూడు నిన్న ఒక జీవో వచ్చింది. ఇది ఫైనల్ జీవో, ఇది దీనికి ముందు జీవో లింక్ జీవో, ఇది మున్సిపల్ అడ్మినిస్ట్రేషను, ఇది మినరల్ డిపా మైన్స్ డిపార్ట్మెంట్. ఈ రెండు జీవోల్ని ఆధారం చేసుకుని ఎవరెవరైతే ఆరు వందల మందికి కోర్టు స్టేల వల్ల పట్టా ఇచ్చినప్పటికి కూడా స్థలంలోకి వాళ్ళు వెళ్ళలేని స్థితి ఉందో వాళ్ళందరికీ మార్చి రాస్తున్నారు రాత్రి. ఏ రాస్తే ఏంటంట తప్పేంటి అంటున్నా? పేదోడికి న్యాయం చేస్తే తప్పేంటి? పని చే అంటే నీ ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళకి పని జరగకూడదు, నువ్వు చేయవు, చేసేవాడిని చేయకూడదు. నీ జీవితంలో ఎప్పుడన్నా ఒక పేదోడిని ఇంటి ముందుకి సౌకర్యాలు కల్పించావా పేదోడికి? ఏం తప్పు జరుగుతుందంటనా? పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సైక్లోన్కి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సైక్లోన్కి మత్స్యకారులందరూ కూడా నీళ్ళకి కొట్టుకుపోతే వాళ్ళందరినీ తీసుకొచ్చి అప్పుడున్నటువంటి పెద్దలు మెరక భూమి అయినటువంటి సముద్రం వెనక్కి వెళ్ళిపోతే వచ్చినటువంటి మెరక భూమి అయినటువంటి ఆ భూమి మీద దెబ్బ మీద వాళ్ళందరికీ ఇల్లు పంచిపెట్టారు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో. దాని పేరు గిరిపురం. చర్చ వెనకాల ఉన్నటువంటి గ్రామం గిరిపురం. ఊరంతా మత్స్యకారులే. ఐదేళ్లు నువ్వు మంత్రి చేసావు కదా, ఏ రోజన్నా గిరిపురం మత్స్యకారులకి ఇళ్ల స్థలాలు పట్టాలు లేవని చెప్పుకుంటే ఒక్క రోజన్నా సరే ఇద్దామని ఒక మాట మాట్లాడావా? ఇవ్వలేదే. లేదా నువ్వు మంత్రిగా ఉండంగా ఉప్పాడ కాలనీ, వైఎస్ఆర్ కాలనీ ఇల్లు కాలిపోతే నాలుగు వందల ఇల్లు ఇల్లు కాలిపోతే కనీసం ఇల్లు కాలితే కూడా చూడటానికి రాకుండా పార్కులో నాటకోత్సవం చేసుకుంటున్నావు, డ్రామాలు చూస్తున్నావు నువ్వు. వాళ్ళు ఇల్లు కాలు తగలాడుతుంటే పోనీ వాళ్ళకి ఏమన్నా పట్టాలు ఇచ్చావా? నువ్వు మంత్రిగా ఉండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది గిరిపురానికి వదిలేయి, పోనీ వాళ్ళకి ఏమన్నా పట్టాలు ఇచ్చావా? ఇవ్వలేదు కదా. నేను ఈ నా మూడు నాలుగు సంవత్సరాల కాలంలో ప్రభుత్వంతో అనేక శాఖలతో దెబ్బలాడి ప్రయత్నం చేసి చేసి దానికి కొత్త సర్వే నెంబర్లు పుట్టించా. గిరిపురానికి వైఎస్ఆర్ కాలనీకి పట్టాలు నిన్న రాస్తున్నారు, వెళ్ళి నువ్వు పట్టాలు రాయిద్దని చెప్తావు. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఆ నేల మీద బతుకుతున్న వాళ్ళకి ఆధారం లేకపోతే ఆధారం ఇచ్చేటువంటి పరిస్థితి. ఏ ఎందుకు రాయకూడదని అడుగుతున్నాను. ఏ పట్టా రాస్తే ఏంటంటున్నా? నువ్వు ఉన్నప్పుడు రాత్రిపూట పని చేయలేదా ఎంఆర్ఓ ఆఫీసు? రాత్రి ఏడు ఎనిమిదింటికి ఎప్పుడు అసలు నీకు తెలిస్తే కదా, మనం వీకెండ్ ఎమ్మెల్యేం కదా, బందరు వచ్చే శనివారం రాత్రికే కదా మనం, కానీ బందర్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా. అయితే గోపికి ఎందుకు తెలవాలి? లేదా నీ వెనకాల సెంటరింగ్ మేస్త్రి ఒకడున్నాడు, ఇప్పుడు పిఏ లాగా తిరుగుతున్నాడు కదా, సలహా ముఖ్య సలహాదారుడు, అందరూ పోయారు జెండా మోసేవాళ్ళు అందరూ.
గోపీచంద్కి సాయంత్రం పూట ఉంటాడు, పగలేమో నీ దగ్గర ఉంటాడు. అతను ఇప్పుడు నీకు సలహాదారుడు. పాత జెండా మోసిన వాళ్ళు అడిగితే తెలుస్తుంది, ఎంఆర్ ఆఫీస్ ఆరు తర్వాత ఏడు తర్వాత ఎనిమిది తర్వాత పని చేస్తా పని చేయదు. ఎందుకు పని చేయదు? ఫీల్డ్ వర్క్ అయ్యాక కాగితాల పని రా సాయంత్రం పూటే చేస్తారు. తెలుసుకుంటే మంచిది. దొంగ పట్టాలు ఎవడి దొంగ పట్టాలు? తప్పుడు బుద్ధులు, తప్పుడు ఆలోచనలు చేసే ఏంటి ఇవన్నీ? ఏంటి ఈ కట్టలని ఏంటి ఇవన్నీ? ఈ పాపాలు ఇవన్నీ ఏంటి? ఈ మోసాలు ఎవడి? మరి విలేకరులు కూడా మోసాలే కదా ఇవన్నీ దారుణాలు.